అందరికీ నమస్కారం. సమస్త జీవ ప్రాణకోటి క్షేమంగా ఉందంటే అందుకు సూర్య భగవానుడే కారణం. ప్రతి ఒక్కరి జీవితాల్లో వెలుగులు నింపే ఆదిత్యుడిని ఆరాధించడం వల్ల సర్వరోగాలు నయమవుతాయి అని అంటారు. అదితి కశ్యప దంపతులకు పుట్టినవాడు సూర్యభగవానుడు. ఆయన జన్మదినాన్ని సూర్య జయంతి, రథసప్తమి అని పిలుస్తారు. ఈరోజు తెల్లవారుజామున నిద్రలేచి స్నానం ఆచరించి సూర్యుడికి అర్ఘ్యం సమర్పించాలి. పవిత్రమైన రోజు పూజలు, స్నానాలు చేసేటప్పుడు కొన్ని శ్లోకాలు, మంత్రాలు పఠించాలి. ఇలా చేయడం వల్ల సూర్య భగవానుడి ఆశీస్సులు మీకు లభిస్తాయి. సప్త సప్త మహాసప్త సప్తద్వీప వసుంధర సప్తార్క వర్ణమాదాయ సప్తమి రథసప్తమి. స్నానం చేసేటప్పుడు చదవవలసిన శ్లోకము: నమస్తే రుద్రరూపాయ రసానాం పతయే నమః. అరుణాయ నమస్తేస్తు హరివాస నమోస్తుతే. యద్యజ్జన్మ కృతం పాపం మయా జన్మస్తు సప్తసు తన్మే రోగం చ శోకం చ మాకరి హంతు సప్తమి. ఏతజ్జన్మ కృతం పాపం యజ్జన్మాంతరార్జితం మనోవాక్కాయజం యశ్చ జ్ఞాతాజ్ఞాతే చ యే పునః ఇతి సప్తవిధం పాపం స్నానాన్మే సప్తసప్తికే సప్తవ్యాధి సమాయుక్తం హరమాకరి సప్తమి. అర్ఘ్యం సమర్పించేటప్పుడు ఈ శ్లోకం చదవాలి. సప్త సప్తీ వహ ప్రీత సప్తలోక ప్రదీపన సప్తమీ సహితో దేవ గృహాణ్యర్ఘ్యం దివాకర. రథసప్తమి రోజు పఠించాల్సిన మరికొన్ని శ్లోకాలు. సప్త సప్తి ప్రియే దేవి సప్తలోకైక దీపికే సప్తజన్మార్జితం పాపం హర సప్తమి సత్వరం. యన్మయాత్ర కరటం పాపం పూర్వం సప్తసు జన్మసు తత్సర్వం శోకమోహూ చ మాకరి హంతు సప్తమి. నమామి సప్తమీం దేవీం సర్వపాప ప్రణాశినిం. సప్తార్కపత్ర స్నానేన మమ పాపం వ్యాపోహతు. పూజ చేసిన తరువాత ఆదిత్య హృదయ పారాయణము, సూర్యాష్టకము, సూర్య అష్టోత్తర శతనామ స్తోత్రము వంటివి పఠించాలి. రథసప్తమి రోజు సూర్యుడికి ఎర్రటి పూలతో పూజ చేయాలి. సూర్యుడికి నీటిని సమర్పించే సమయంలో అందులో ఎర్రచందనం కలుపుకోవాలి. సంతానం లేని వాళ్ళు రథసప్తమి రోజు వ్రతం చేస్తే ఫలితం దక్కుతుంది. పూజ చేసే సమయంలో ఇంటి పేరు, గోత్రనామాలు పలుకుతూ పూజ చేయడం వల్ల సంతాన ప్రాప్తి కలుగుతుందని నమ్ముతారు. సూర్య భగవానుణ్ణి ప్రసన్నం చేసుకునేందుకు ఈ శ్లోకాలతో పాటు పన్నెండు మంత్రాలు పఠించాలి. ఓం మిత్రాయ నమః, ఓం రవయే నమః, ఓం సూర్యాయ నమః, ఓం భానవే నమః, ఓం ఖగాయ నమః, ఓం పూష్ణే నమః, ఓం హిరణ్యగర్భాయ నమః, ఓం మరీచయే నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం సవిత్రే నమః, ఓం అర్కాయ నమః, ఓం భాస్కరాయ నమః అనే మంత్రాలు పఠించాలి. ఇవి పఠించడం వల్ల శారీరక అనారోగ్య, మానసిక, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. శారీరకంగా మానసికంగా దృఢంగా ఉంటారు.